కర్నూలు నిన్న రాత్రి సంతోష్ నగర్ సమీపాన జాతీయ రహదారిపై గూడూరు పట్టణానికి చెందిన యువకులు చంద్రమోహన్, సుమన్ యాక్సిడెంట్ కి గురై మరణించారు. మరియు నవీన్ తీవ్ర గాయాలకు గురయ్యారు. ఈ విషయం తెలుసుకున్న కోడుమూరు కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ అనంతరత్నం, ఐఎన్టీయూసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు S M Khadri, Congress party O B C chairman Sambasivudu, minority cell జిల్లా అధ్యక్షులు ఖాజా హుస్సేన్, నాయకులు యోహాను, దస్తగిరి కలిసి ఈ రోజు ఉదయం పది గంటలకు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నందు చికిత్స పొందుతున్నటువంటి నవీన్ ను పరామర్శించి మృతి చెందిన చంద్రమోహన్, సుమన్ మృతదేహాలను చూసి వారి కుటుంబీకులను ఓదార్చి యాక్సిడెంట్ ఎలా అయిందని కర్నూలు ట్రాఫిక్ డీఎస్పీ గారితో అడిగి తెలుసుకుని ఈ సందర్భంగా అనంతరత్నం మాట్లాడుతూ సంతోష్ నగర్, బాలాజీనగర్ మధ్యన ఉన్న జాతీయ రహదారిపై గతంలో వందల సంఖ్యలో ప్రజల ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అక్కడ ఫ్లైఓవర్ నిర్మించాలని గత రెండు నెలల కిందట కాంగ్రెస్ పార్టీ తరపున హైవే అథారిటీ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి ఫ్లైఓవర్ నిర్మించి యాక్సిడెంట్లకు గురికాకుండా ప్రజల యొక్క ప్రాణాలను కాపాడాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రాణాలను కాపాడుకుని మీ కుటుంబాలకు అండగా ఉండాలని మరియు హెల్మెట్ ధరించకుండా ప్రాణాలను పోగొట్టుకున్న కుటుంబాలను రోడ్డున పడవేయకండి అని వారు మాట్లాడారు.
ఓకేనా? నిన్నటి దినంన సంతోష్ నగర్ దగ్గర మరి హైవేలో మరి ఇద్దరు యువకులు మరణించడం జరిగింది. ఒక అబ్బాయి తీవ్ర గాయాలకు గురైనాడు. మరి ఈ సంతోష్ నగర్ దగ్గర దాదాపు కంటే కొన్ని వందల మంది చనిపోవడం జరిగింది. మరి ఇక్కడ ఫ్లైఓవర్ ఏమని చెప్పేసి అధికారులకు చెప్పినా కూడా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మరి ఇంకా ఎంతమంది రక్తదానం చేస్తే రక్తానికి దాహం తీస్తే తప్ప ఈ ప్రభుత్వం పట్టించుకోదో అర్థం కావడం లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఫ్లైఓవర్ వేయాలి. మరి ఫ్లైఓవర్ వేస్తే ప్రాణాలను కాపాడుకునే విధంగా ఉంటుంది. మరి ఫ్లైఓవర్ ఖచ్చితంగా వేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ఖచ్చితంగా ఫ్లైఓవర్ ఇవ్వాలి, లేదంటే కన్నా తీవ్రంగా మేము ఉద్యమాలకు కూడా దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే యువకులారా, ఎవరైనా కానీ బండ్ల మీద వెళ్ళేటప్పుడు మీరు కూడా హెల్మెట్ ధరించుకొని వెళితే మరి మీ ప్రాణాలకు సురక్షితంగా ఉంటుందని చెప్పేసి అధికారులు, పోలీస్ యంత్రాంగము ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్స్ బోర్డులతో సహా ప్రచారం చేస్తున్నా కూడా ఎవరైతే వాహనాలు అంటే టూ వీలర్స్ నడిపే వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దయచేసి హెల్మెట్ పెట్టుకొని టూ వీలర్ నడుపుకోండి, మీ ప్రాణాలకు రక్షణగా పెట్టుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అధికారులకు కూడా గతంలో కలెక్టర్ గారికి ఈ సంతోష్ నగర్ దగ్గర ఫ్లైఓవర్ వేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా ఈ సంతోష్ నగర్ దగ్గర ఫ్లైఓవర్ వేసి మరి ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి మాట్లాడు.